హాయ్ అందరికీ, welcome back to my channel. Today recipe వచ్చేసి పూరి విత్ కర్రీ అండి. దీని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామా? దానికోసం ఫస్ట్ ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ, అదేనండి బొంబే రవ్వ తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అలాగే చిటికెడు పంచదార యాడ్ చేస్తున్నా. దీనివల్ల మంచి కలర్ స్ట్రక్చర్ ఉంటుంది. దీన్ని పొడిపిండిని ఒకసారి బాగా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్ మిల్క్ తీసుకుంటున్నాను నేను. కాచి చల్లార్చిన పాలండి ఇవి. పచ్చి పాలు వేసుకున్న పర్లేదు, కాచిన పాలు వేస్తే కమ్మగా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా పిండిని చేతితో బాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే ఉండాలండి పూరి పిండి. ఇందులో ఎటువంటి ఆయిల్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా తడి క్లాత్తో మనం కవర్ చేసుకుని ఒక 15 మినిట్స్ అలాగే దీనికి రెస్ట్ ఇద్దాము. ఇలా 15 మినిట్స్ టవల్తో కవర్ చేసి పక్కన పెడదాం. ఇప్పుడు కర్రీ కోసం అయితే నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకొని నేను చూపిస్తున్న సైజులో ఇలా కట్ చేసుకోండి పొడుగ్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పొటాటో తీసుకుంటున్నా. దీన్ని కూడా ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. విడిగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. గ్రీన్ చిల్లీ కూడా చిన్నగా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ మినప్పప్పు అంటాం కదా, తెల్ల మినపప్పు, అది కూడా వేసుకోండి. చన్నదాలు వేసుకోవచ్చు, నాకు అవైలబుల్ లేదు. ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లోకి కర్రీలోకి మీకు ఎంతైతే ఎంత ఆయిల్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పోపు వేస్తున్నా ఇందులో. ఈ పోపు ఫ్రై అవ్వనివ్వాలి కొంచెం. పప్పులు వేసాం కదా, సో ఫ్రై అవ్వాలి. ఇలా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అల్లాన్ని యాడ్ చేస్తున్నాను నేను. అల్లాన్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసి సాల్ట్ వేస్తున్నా. ఈ ఆనియన్స్ బాగా మగ్గాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బఠానీ తీసుకుంటున్నా, గ్రీన్ పీస్ తీసుకుంటున్నా. వీటిని ఒకసారి బాగా కలపాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఆనియన్ ఏమి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పొటాటో క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ ఒకసారి తిప్పి ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఉంచండి. ఇప్పుడు ఒక ఫ్రెష్ పుదీనా తీసుకోండి, కొత్తిమీర కూడా తీసుకొని రెండు బాగా కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ ఇలా కొంచెం దంచుకోండి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకొని పొటాటో ఉన్నది కదా, దాన్ని ఇలా స్మాష్ చేయండి.
ఆర్ మీరు పొటాటోని బాయిల్ చేసుకొని వేసుకున్నా not an issue. ఇప్పుడు 1 cup of water add చేసుకుంటున్నాను నేను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటా. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ మిల్క్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎసరు తెరులుతుందిగా, అందులో పసుపు వేసుకొని ఇందాక మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి ఇలాగే దంచుకొని వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపిండి వాటర్ కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోద్ది, అంతేనండి. ఇప్పుడు మనం పిండిని ఒత్తుకోవాలి. ఇందాక మనం 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదా, దాని తర్వాత ఇలా ఒకసారి చేతితో కదిపి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకుని మనం చాలా రౌండ్గా పగుళ్ళేమి లేకుండా నేను చూపిస్తున్నట్టుగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనము ఆయిల్లో వేస్తున్నప్పుడు ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని దులిపేసి వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ పిండి బదులు మనం ఆయిల్ని వేసి కూడా చేసుకోవచ్చు, బట్ ఆయిల్తో చేసుకుంటే ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా పక్కన పెట్టుకోండి. నేనైతే పిండితోనే చేస్తున్నాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా స్లోగా, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి, ప్రెషర్ ఇవ్వకుండా ఇలా రౌండ్గా చేసుకోండి. ఎక్కువ ప్రెషర్ ఇస్తే మళ్ళీ బాగా రావండి, అతుక్కుపోతుంది. ఇక్కడ చూసారా, మా బేబీ కూడా తనకి పూరి కావాలంటుంది, చిన్న పూరి చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. నేను చేయనివ్వట్లేదు, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. చిన్న పూరి చేసి పెడుతున్నాను నా పాపకు కూడా. అండ్ ఓకే, ఆయిల్ ఈలోగా మనం హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీని వేసుకొని ఇలా గరిటె పెట్టుకొని దాని మీద ఆయిల్ వేస్తూ ఉండండి. ఇలా వేయడం వల్ల పూరీలు పొంగుతాయండి. ఇది ఒక టిప్. అలా వేసి ఉంచితే పొంగ. చూసారా పూరీలు ఎంతలా పొంగాయో. అంతేనండి. ఇంతేనండి, నేను చెప్పిన టెక్నిక్స్తో ఒకసారి ట్రై చేయండి. పూరీలు చాలా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. Please subscribe and like and share. Thank you.